హరి ఓం. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. ఒకరు భగవాన్ దగ్గర భగవాన్ని అడిగారు, శ్రవణం పరోక్ష జ్ఞానమే అంటారు కొంతమంది.
హ్మ్.
వింటా ఉంటే అది పరోక్షమేను, అపరోక్షం కాదు, అనుభవం అవ్వదు, తెలుస్తుంది బుద్ధికంతేను అంటారు కొందరు. మననం వల్ల అది ఉండి ఉడిగి అప్పుడప్పుడు అపరోక్షమవుతూ ఉంటుంది. అదే ఆ శ్రవణాన్ని మననం చేస్తూ చేస్తూ ఉంటే కాసేపు మరి అపరోక్ష జ్ఞానం కలిగినట్టే, అంటే అనుభవం కలిగినట్లే ఉండి కాసేపు ఉండి మళ్ళీ అది అపరోక్షమైపోతుంది. ఇది నిరంతరంగా సాగడానికి వాసనలు అడ్డొచ్చేస్తుంది. ఈ విన్నదానిని మననం చేసుకుంటూ ఏదైనా సద్విషయం మనకి శ్రవణ మనన నిధ్యాసలే కదా.
హ్మ్.
ఈ విచారణా మార్గంలో సాధకుడికి అవలంబించవలసినది శ్రవణము, మననము, నిధిధ్యాసనమును. శ్రవణం అన్నది మనకి పరోక్ష జ్ఞానాన్ని ఇస్తుంది,
హ్మ్.
అపరోక్ష జ్ఞానాన్ని ఇవ్వదు.
ఇవ్వదు.
అయితే మనం మననం చేస్తూ పోతే అది అప్పుడప్పుడు అపరోక్ష జ్ఞానాన్ని అందిస్తుంది, అనుభవం
హ్మ్. నిధి నిధిధ్యాసలోకి తీసుకెళ్తుంది.
అయితే అది నిరంతరం సాగాలి.
హ్మ్.
కానీ అలా సాగకుండా వాసనలు అడ్డొచ్చేస్తుంది.
హ్మ్.
అంటే ఏదో ఒక తలంపు రావడం, అది చేయాలి ఇలా చేయాలి అనుకుంటూ మన ఆ సాధన నుంచి ఆ అపరోక్ష అనుభవాన్ని నుంచి ఈ వాసనలు నీకు అడ్డొచ్చేస్తూ ఉంటాయి. మననం తర్వాత అవి బలం పుంజుకొని విజృంభిస్తాయి. వారిని అదుపులో ఉంచుకోవాలి. మననం చేసిన తర్వాత శ్రవణం అయింది, మననం చేస్తున్నావు, మననం వల్ల నీకు ఉండి ఉండి అప్పుడప్పుడు తదర్థ మననార్థ ధ్యానంలో నీ నిజస్థితి నీకు అనుభవానికి వస్తుంది.
హ్మ్.
కానీ అది నిరంతరంగా సాగకుండా వాసనలు అడ్డొచ్చేస్తున్నాయి మనకి సాధకులకి అదే కదా.
అవును.
అయితే మనం ఆ మననం తర్వాత మననం వదిలిపెట్టేసామనుకో, అప్పుడు దాకా ఆగిపోయి ఉన్న వాసనలు బలం పుంజుకుని మళ్ళీ విజృంభిస్తాయి.
హ్మ్.
తాత్కాలికంగా ఆగి ఆగే కదా మరి.
అదే. అదే.
అప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండి వాటిని అదుపులో పెట్టాలి. మళ్ళీ విజృంభించినట్లుగా ఊరేకూడదు.
హ్మ్.
వెంటనే మళ్ళీ శ్రవణమో మళ్ళీ మననమో చేస్తూ ఉండాలి, లోపల
హ్మ్.
అదుపులో ఉంచుకోవాలి. దానికి రెండు విధాల జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. తేలిగ్గానే చెప్తున్నారు, ఏం కష్టపడక్కర్లేదులే.
హ్మ్.
ఒకటేంటంటే దేహం నాహం, నేను దేహాన్ని, ఇవన్నీ దేనికి? దేహానికి.
హ్మ్.
నేను దేహాన్ని కాను అని సదా సదా జ్ఞప్తించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
దేహం లేచింది, దేహం కదులుతోంది, దేహంతో పనులు జరుగుతున్నాయి, నేను ఈ దేహం కానీ దీని వ్యవహారాలు కానీ నేను కాదు అని నిరంతరం గుర్తుపెట్టుకోవడం.
హ్మ్.
ఇది ఒకటి.
హ్మ్.
రెండోది, మననం చేసేటప్పుడు ఆయా పట్టుల్లో లభించే అపరోక్ష అనుభవాన్ని గట్టిగా పట్టుకొని వేలాడుతూ ఉంటాడు. ఇలా మననం చేస్తూ ఉంటే నీకు తెలియకుండానే అపరోక్ష అనుభవం, ఇలా శాంతి, పరమ మౌనం కలుగుతూ ఉంటుంది అంటున్నారు కదా, దాన్ని గట్టిగా పట్టుకొని ఉండాలి, దాన్ని పట్టుకొని వేలాడడం.
హ్మ్. అదే. అదే.
ఈ ప్రయత్నాన్ని నిధిధ్యాసనము అంటారనమాట.
హ్మ్.
ఈ నిధిధ్యాసనం వాసనల్ని చక్కగా నిర్ నిర్మూలించేది. ఇది ఏ సాధన వల్ల నిర్మూలం కాని వాసనలు నిధిధ్యాసనం వల్ల నిర్మూలింపబడతాయి. అప్పుడు పడచూపేది, అప్పుడు ఆ నిధిధ్యాసనల వాసనలన్నీ వాసనలన్నీ నిర్మూలింపబడుతుంటే అప్పుడు నీకు తెలియది తెలియబడేది నీ సహజ స్థితే. వాసనలన్నీ అడ్డు లేకపోతే ఉన్నది నీ సహజ స్థితే.
హ్మ్.
అదే రూఢమైన జ్ఞానం. ఇంకంతే, దానికి ఇంకా తిరుగులేని జ్ఞానం. జ్ఞానం నీ స్వరూపం అది.
హ్మ్.
అంటే ఈ మననంలో కలిగే అపరోక్ష అనుభూతి, మననం వల్ల కలుగుతున్న అప అపరోక్ష అనుభూతి నీకేమి దుఃఖాన్ని పోగొట్టదు.
అది.
మననం బానే ఉంది, శ్రవణము బానే ఉన్నాయి.
అది. హ్మ్.
నిధిధ్యాసనంలో నిలదొక్కుకోకపోతే
హ్మ్.
రూఢమైనటువంటి నీ స్వరూప జ్ఞానం కలగదు.
హ్మ్.
మననంలో కలిగే అపరోక్ష అనుభూతి కలుగుతోందిలే మనకి, కానీ నీ దుఃఖాన్ని అది పోగొట్టలేదు, దానికి బలం లేదు.
అదే. అదే. అదే.
నీ దుఃఖాన్ని కాల్చివే వాసనలు కాల్చివేయగలిగేంత వేడి దానికి లేదు.
హ్మ్. హ్మ్.
మహా నేను శరీరాన్ని కాదు కదా, నేను మనసుని కాదు కదా, నేను శివోహం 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 కాసేపు అనుకుంటున్నావు, అప్పుడు ఏమీ లేకుండా బాగున్నావు.
హ్మ్.
కానీ అది నీ దుఃఖాన్ని పోగొడితే మళ్ళీ అది వదిలేవంటే మళ్ళీ నీ పాత స్థితి నీకు వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అవునా?
అవును.
అది దుఃఖాన్ని పోగొట్టలేదు, అందువల్ల అది మోక్షానికి సరిపోదు.
హ్మ్.
కేవలం మననం శ్రవణం మననం సరిపోవు.
అదే.
ఎందుకంటే మధ్య మధ్య వాసనలు ప్రబలిపోయి నీ జ్ఞానాన్ని కప్పేస్తూ ఉంటాయి.
హ్మ్.
బాగానే ఉంది శ్రవణంలో మననంలో సత్సంగంలో చక్కగా అలా బోధలు చెప్పుకుంటూ దాని వివరాలు చెప్పుకుంటూ దాని అనుభూతిని పొందుతూ మరొక చుట్టూ ఏ ప్రపంచముందో కూడా తెలియకుండా మనం ఉంటున్నాం కదా, బాగుంది.
హ్మ్.
మళ్ళీ అది అయిపోయిందనుకో, మళ్ళీ మామూలే,
హ్మ్.
నీ దుఃఖాన్ని పోగొట్టడం లేదు నీకు.
అదే.
అవి మోక్షానికి సరిపోవు, ఆ మాత్రం చేసి సరిపోదు.
హ్మ్. హ్మ్.
మధ్య మధ్య వాసనలు ప్రబలిపోయి నీ జ్ఞానాన్ని కాస్త కప్పేస్తూ ఉంటాయి.
హ్మ్.
అందుచేత అది సుదృఢం కాదు, అదృఢం.
హ్మ్.
నిధిధ్యాస వల్ల మాత్రమే వాసనలు నిర్మూలమైపోయి జ్ఞానం దృఢపడుతుందని గుర్తుపెట్టుకో.
హ్మ్.
నిరంతరం నిధిధ్యాసంలో ఉండాలి. దానికి మొదటి శ్రవణం. మనకు ఉన్నాయి కదా లెసన్స్, శ్రవణం దాంతో సరిపెట్టుకోకూడదు, దాన్ని మననం, మననంతో వదలకూడదు.
అవును. హ్మ్. హ్మ్.
తదర్థ మననాత్ ధ్యానాత్. దాన్ని ఎంత ఎంత ఎక్కువగా నువ్వు ఆ నిధి, నిధి అంటే నీ స్వరూపమే, దాని మీద ధ్యాస, నీ మీద ధ్యాసే నిధి ధ్యాస, అదేదో కాదు.
హ్మ్. అవును.
అది ఎంత ఎంత పెరుగుతూ ఉంటుందో అంత అంతగా జన్మ జన్మల వాసనలన్నీ దావాగ్నిలాగా నిర్మూలమైపోతాయి. ఆ సమయాన్ని నిధిధ్యాసన సమయాన్ని పెంచుకుంటూ ఉండాలి. నీ మీద నీకు ధ్యాస, ధ్యాస మీద ధ్యాస అమ్మాయి.
హ్మ్.
అదే శ్రవణ మననాలు మనసును శుద్ధి చేసి ఇంతకు ముందులాగా మరీ మరీ విషయాల్లోకి దొరనివ్వకుండా చేస్తాయేమో కానీ మోక్షాన్ని ఇవ్వలేవు.
హ్మ్.
నిధిధ్యాసన వల్లనే. నిధి అంటే ఏదో కాదు, నీ స్వరూపమే, నీ నేనే, నీ నేను మీదనే నీ ధ్యాసని పెట్టు, అదే నిధి ధ్యాస.
నేను మీ ధ్యాస.
ఆ ధ్యాస ఎంత ఎంత పెరుగుతూ ఉంటుందో వాసనలన్నీ తొలగిపోయి నీ స్వరూపం అక్కడ అతి స్పష్టంగా నీవుగా నీకు అనుభవానికి వస్తుంది. దాని వల్లనే నీ స్వరూప జ్ఞానం నీకు దృఢపడుతుంది అంటున్నారమ్మా. నీ చక్కటి ప్రభోదయ ఉండడం చేత దీన్ని మళ్ళీ ఈ రోజు మనం చెప్పుకోగలుగుతున్నాం. శ్రీరమణ భగవానులకి అనేక అనేక వందనములు. హరి ఓం నమః. సరేనా?
సరే. సరే.